హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబు, Hanuman real estate, హైదరాబాద్ వనస్థలిపురం. ఈ ప్రాపర్టీ మంచి అద్భుతమైన ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చామండి. మనం చూస్తున్న ఇల్లు సౌత్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది, G+1, 2 side road ఉంటుంది, 30 ఫీట్ రోడ్డు. ఇది ఎల్బీ నగర్ నుంచి నాగార్జున సాగర్ వెళ్తుంటే మనకి ఇంజాపూర్ కమాన్ ఉంటుంది. సాగర్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం చూసేదంతా కూడా రోడ్డు, 30 ఫీట్ రోడ్డు విశాలంగా ఉంటుంది మొత్తం. ఇది కార్ పార్కింగ్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో 3 కార్లు పడతాయి మనకి, విశాలంగా ఉంటుంది. పెద్ద గేట్ల నుంచి కార్లు వస్తాయి, చిన్న గేట్ల నుంచి బైకులు కూడా తీసుకోవచ్చు మనం. 3-4 బైకులు పెట్టుకోవచ్చు, 5-6 బైకులు కూడా పడతాయి. విశాలంగా ఉన్నది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం సగం కన్స్ట్రక్షన్ ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది, సగం మొత్తం పార్కింగే ఉంటుంది. ఇది మనం చూసినట్లయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉత్తరంగా ఉంటుంది మెయిన్ డోర్ ఎంట్రన్స్, అంటే నార్త్ ఫేసింగ్ ఉంటుంది. మన హాల్లోకి ఎంటర్ అవుతే ఇదంతా కూడా హాలు ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం టైల్స్ ఫినిషింగ్ ఉంటుంది. మనం చూస్తున్నది ఇప్పుడు కిచెన్ చూస్తున్నాం, ఓపెన్ కిచెను. హాల్ నుంచి కిచెన్లోకి వచ్చాం. ఈ కిచెన్లో మళ్ళీ వెనకకు వస్తే మళ్ళీ హాల్లోకి వస్తాం. ఇదంతా కూడా సెల్ఫ్లు కానీ, విండో ఫిట్టింగ్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, రూప్ లైట్స్ కానీ, డోర్స్ కానీ, ఫిట్టింగ్ అన్నీ కంప్లీట్ ఉన్నాయి. రేపు అంటే రేపు గృహప్రవేశం చేసుకోవచ్చు. ఈ హాల్ నుంచి మనం బెడ్రూమ్లోకి వెళ్తే కనుక ఇది చూసేది కూడా బెడ్రూమ్. సెల్ఫ్లు చూడండి మొత్తం పెద్దగా ఉంటాయి, మొత్తం ఒక వాల్ మొత్తం సెల్ఫ్లే ఉంటాయి. Window, roof lights, fall ceiling, attach washroom. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కూడా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటాయి రూమ్లు అన్నీ కూడా. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఇప్పుడు, గ్రానైట్ ఫినిషింగ్ మెట్ల మీద వెళ్తున్నాం ఇప్పుడు. ఇది మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ మొత్తం కూడా, ఇక్కడ ఏమి లేకుండా. ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాం మనం ఇప్పుడు. ఫస్ట్ ఫ్లోర్లోకి ఇదంతా కూడా బాల్కనీ, ఉత్తరం సైడ్ బాల్కనీ, పైన కూడా నార్త్కే ఉంటుంది డోరు. ఇది మెయిన్ డోర్. ఇది మళ్ళీ ఈస్ట్ కూడా డోర్ ఉంటుంది పైన, మీకు చూపిస్తా నేను, తర్వాత చూపిస్తా మీకు, మనం వెళ్తాం అప్పుడు అక్కడికి. ఇది చూసుకుంటే కనుక ఉత్తరం సైడ్ బాల్కనీ మొత్తం పైన యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఉంటుంది మొత్తం. ఇది ఈస్ట్ సైడ్ అనమాట. ఇది మనకి ఇక్కడ మెయిన్ డోర్ ఉంటుంది చూడండి మీరు. ఇది వచ్చేసి main door, east side main door. ఉత్తరంకి door ఉంటుంది, తూర్పుకి డోర్ ఉంటుంది, ఈశాన్యము డోర్ ఉంటుంది. వాస్తుగా అంతా పర్ఫెక్ట్గా ఉన్నది. గ్లాస్ లైనింగ్ రైలింగ్ వస్తుంది అక్కడ ముందులో. మనం ఎంటర్ అయితే రూమ్లో ఎంటర్ అయితే కనుక, హాల్లోకి ఎంటర్ అయితే కనుక ఇదంతా కూడా ఎల్ టైప్ హాల్. ఇది మనం చూసేదంతా కూడా అది ఎల్ టైప్ హాల్ ఉంటుంది. మీరు గమనించండి, ఫాల్ సీలింగ్ లైట్లు కానీ, ఫినిషింగ్ వర్క్ కానీ మొత్తం కంప్లీటు వర్క్ రెడీ ఉంది. మొత్తం వర్క్ చూసినట్లయితే కనుక ప్రతిదీ కూడా చాలా కేర్ తీసుకుని చేసినట్టుగానే కనిపిస్తుంది మనకి చూస్తుంటే. చాలా ఫినిషింగ్ వర్క్ చాలా నీట్గా ఉంది, బ్యూటిఫుల్ వర్క్ చేయించారు. ఉన్న దాంట్లో చాలా చక్కగా ఉంది ఇల్లు. అది సౌత్ ఈస్ట్ కార్నర్. ఇది చూడండి, మనం హాల్ అంతా చూసాం ఇప్పుడు మనం. ఇది ఓపెన్ కిచెన్, 3 సైడ్ ప్లాట్ఫామ్ వచ్చింది దీనికి. అక్కడ షింక్ ఉంటుంది ఆ మూలకి లాస్ట్కి, పక్కనే విండో పైన. ఇదంతా కూడా పైన షెల్ఫ్లు ఉంటాయి, మళ్ళీ సజ్జలు ఉంటాయి పైన. ఓపెన్ కిచెన్ మనం ఫర్నిచర్ కబోర్డ్ చేసుకుంటే కనుక బ్రహ్మాండమైన లుకింగ్ ఉంటుంది తర్వాత మీకు. ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ కార్నర్ రోజు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మీకు. సౌత్ ఈస్ట్ కార్నర్ అంటే దక్షిణం తూర్పు పడమర, సారీ దక్షిణం ఈస్ట్ హౌస్ ఇది. సౌత్ ఈస్ట్ కార్నర్ హౌస్ వస్తుంది. ఇది వచ్చేసి మన ఫాల్ సీలింగ్ అని ఇవన్నీ చూస్తుంటే బెడ్రూమ్లో వచ్చినాక ఇది అటాచ్ వాష్రూమ్ ఉంటుంది. మొత్తం టైల్స్ ఫినిషింగ్ మనిషి ఎత్తు కాకుండా రూఫ్ హైట్ కూడా వేసేసారు మొత్తం. సెల్ఫ్లు చూడండి, మొత్తం ఒక వన్ సైడ్ వాల్ మొత్తం సెల్ఫ్లే ఉంటాయి మొత్తం. ఇక్కడ విండో కానీ అన్నీ ఇంకా కంప్లీట్ వర్క్ ఉండదు. మనం మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు చూసింది. మనం మాస్టర్ బెడ్రూమ్ బయటకు వచ్చినాక ఇది కిచెన్ ఉంది, ఓపెన్ కిచెను. ఇందాక చూసాం, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. కిచెన్ ఉంది. కిచెన్లో పక్కనే మనకి ఇది వాష్ ఏరియా, బాల్కనీ అటాచ్ ఉంటుంది వాష్ ఏరియా. ఇక్కడ కింద చూసినట్లయితే మనకి వాషింగ్ మిషన్ అన్నిట్లో కూడా ఫిట్టింగ్స్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, అంత వాష్ ఏరియా ఇది. మళ్ళీ హాల్లోకి ఎంటర్ అయితే కనుక అది చూస్తున్నారు కదా, ఎల్ టైప్ హాల్ అని ఇందాక మీకు అంతా కనిపిస్తుంది. అది ఈస్ట్ సైడ్ డోర్, అది ఇది ఉత్తరం సైడ్ డోరు. మనం ఇక్కడ పక్కకి వెళ్తే కనుక, లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మొత్తం సెల్ఫ్లు కానీ వాష్రూమ్లో ఫిట్టింగ్స్ కానీ అన్నీ రెడీ టు మూవ్. ఇప్పుడంటే ఇప్పుడు మీరు 1-2 డేస్లో గృహప్రవేశం పెట్టుకున్నా కూడా మీకు చక్కగా బాగుంది. సౌత్ ఈస్ట్ కార్నర్ ఇల్లు ఇది, గుర్తుపెట్టుకోండి. 167 గజాలు ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి 40 ఉంటుంది ఈస్ట్కి, సౌత్కి ఏమో 37.5 ఉంటుంది. 37.5 40 సైజు. ఈస్ట్కి ఫేసింగ్ ఎక్కువ ఉండడం వల్ల గ్రాండ్ లుక్ వచ్చింది. మీకు ఫోటో, మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేయండి, స్క్రీన్ మీద నా నెంబర్ పెడతాను.